మన స్థానిక పార్లమెంట్ సభ్యులు అంబికా లక్ష్మీని మాట్లాల్సిందిగా కోరుతున్నాను సభకు నమస్కారం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దివ్యాశిస్సులతో ఈరోజు ఈ కార్యక్రమంలో మనందరి ముందు మనందరి కోసం విచ్చేసినటువంటి యువగల కథానాయకుడు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఆశాకీరణం విద్యాశాఖ ఐటీ శాఖ మహిళలు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి వేదిక మీద రాసినటువంటి అత్యన మహారాథులందరికీ ఈ కార్యక్రమంలో పాల్పంచినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరు కూడా పేరు పేరున ఉదయపురం నమస్కారం తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా కళ్యాణదుర్గంలో ఖనిజ వినియోగ రీతుల్లో ఈరోజు అత్యంత భారీ సంఖ్యలో ఘనస్వాగతం పలికినటువంటి కళ్యాణదుర్గం ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం దాని వెనుక కృషి మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు అమిలే సురేంద్రబాబు గారి యొక్క కృషిని ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే మీరు ఎంత ఉత్సాహంతో ఓట్లేసి గెలిపించారో అంతకంటే ఎక్కువ ఉత్సాహంతో ఈరోజు కళ్యాణ దుర్గంలో పనిచేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ఎంతో అభిమానంతో సొంత కుటుంబ సభ్యులాగా భావిస్తూ ఈ యొక్క కళ్యాణ అభివృద్ధి కోసం నిరంతరము శ్రమిస్తున్నటువంటి సురేంద్రబాబు వారికి తప్పకుండా మనందరూ కూడా ఇంకా ఆశీస్సులు ఇవ్వాలి ఆయన పనిచేసే దానికోసం మనం శక్తిని కూడా ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి మన లోకేష్ బాబు గారు చిన్న పరిమిషిస్తే ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఒక రెండు నిమిషాలు లోకేష్ బాబు గారిని చూడాలి మాట్లాడాలి చెప్పేసి అడిగినప్పుడు వాళ్ళంతా ఆశ్చర్యపోయారు లోకేష్ బాబు గారి నుంచి ఊరు మాట్లాడడం లేదు సార్ని కలిసి వెళ్తారు మీరెందుకు బాబుని కలవాలనుకుంటున్నారు లేదు బాబు గారిని కలవాలి ఒక్కసారి చెప్పేసి రిక్వెస్ట్ చేసి అప్పుడు బాబు గారు వచ్చారు వచ్చి ఒక ఫోటో తీసుకుంటాను సార్ మీతో అంటే అన్న మీరంతా చాలా పెద్దలు బాగా పనిచేసేటువంటి వ్యక్తులు నేను ఇంకా చిన్నవాణ్ణి అని చెప్పి మాట్లాడినప్పుడు నిజంగా నాకు ఈ తల్లి చాటు కొడు కనిపించింది కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగుకి ఈ పది సంవత్సరాల కాలంలో తండ్రికి మించిన తనయుడిగా ఈరోజు ఎదిగి మనందరికీ కూడా ఒక దిశ నిర్దర్శించ నాయకుడు వచ్చాడు తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు నాయకుడు మనకు ఉన్నాడు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి సంక్షేమ దిశలో తీసిపోయినట్లో మొదటి స్థానంలో ఉండే వ్యక్తిగా మన ముందు ఉన్నాడని చెప్పేసి ఒక నమ్మకాన్ని ఇబ్బందులన్నీ కూడా ఈరోజు వారు కనుమరుగు చేస్తూ ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకోవడమే కాదు ప్రత్యేకించి యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఏదైతే మన ఆంధ్రదేశాన్ని తీసుకొచ్చి ఈ మధ్య కాలంలో మీరు చూసే ఉంటారు గూగుల్ మనకి సంస్థను తీసుకొచ్చి ప్రపంచ చిత్రపటంలోనే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ని ప్రముఖంగా కనిపించేలాగా చేయడమే మనం ఈరోజు లక్ష్యంగా చూస్తున్నాం కాబట్టి ఈరోజు మనందరి కోసం ఆహ్వానిస్తూ శ్రమిస్తూ యువగలం పాదయాత్రలో ఎంత కష్టపడ్డారు అంతకు మించి మళ్ళీ ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు కోసం వారు కష్టపడుతున్నారు కాబట్టి మనమందరూ కూడా ఒకటే ఆలోచించాలి ఈ కార్యకర్తల కష్టం వల్ల ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు మన ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవడమే కాదు అన్ని రంగాల్లో ముందుకెళ్తూ సంక్షేమ కార్యక్రమాలు కూడా భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మనం ఈరోజు ఆ సంక్షేమ కార్యక్రమాన్ని అందిస్తున్నాం కాబట్టి మనమందరూ కూడా ఒకటే ప్రజలకు తెలియజేయాలి మనం చేస్తున్న కార్యక్రమాలని ప్రతి ఇంటికి ప్రతి మనిషి కూడా తెలియజేసినప్పుడే మనం చేస్తున్న కార్యక్రమం గురించి వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి రాబో స్థానిక సంస్థలు ఎన్నికల దగ్గరలో ఉన్నాయి ఈ స్థానిక సంస్థల్లో కూడా పూర్తి స్థాయిలో విజయ దుంది మోగించి మనమందరూ కూడా బహుమతిగా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి ఇస్తామనేటువంటి ఒక మాటని మీరు గట్టిగా చెప్పట్లు కొట్టి అన్ని స్థానాల్లో మనం గెలవాలనేటువంటి ఒక ఆలోచనతో ఇప్పటి నుంచి ఆ నిశాలు శ్రమించి మనం కూడా పార్టీని ముందుకు తీసుకెళ్తాం ఇంకా భవిష్యత్తులో అందరికి కూడా పదవులు వస్తాయి ఎందుకంటే పదవులు అనే ఇందాకే మన సార్ చెప్పారు ఇక్కడే మనకి ఒక సం ఒక క్రమ సంఖ్యలో మనం చేసుకుంటూ వెళ్తున్నాం ప్రతి ఒక్కరు కూడా మన ఈరోజు పనిచేశారు కాబట్టి అందరికీ పదవులు ఇచ్చేటట్టు అవకాశం వస్తుంది ఇంకా సమయం ఉంది కేవలం పదనా పదహారు నెలలు మాత్రమే గడిచింది మిగతా మిగతా సమయంలో కూడా అందరికీ అవకాశం ఇస్తామని చెప్పేసి ఒక మాట చెప్పడం జరిగింది కాబట్టి మనమందరం అవకాశం ఇంకా కాదు మనం పనిచేయాలంటే సంకల్పంతో ముందుకెళ్తే పదవులన్నీ కూడా మన కోసం అవే ఎదుర్కుంటూ వస్తాయనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకొని కార్యకర్తలందరూ కూడా మనం వచ్చే ఎన్నికల కోసం మనం ఇప్పటి నుంచే సైనికులుగా పనిచేయాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద ఈరోజు మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి గౌరవ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం జై జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయకత్వం జై లోకేష్ బాబు జోహార్